నమస్తే, ఎం న్యూస్ కు స్వాగతం. కలకత్తాలో వైద్యురాలు మౌనిక అత్యాచార హత్యా ఘటనపై పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. అత్యవసర వైద్య సేవను మినహాయిస్తూ సాధారణ సేవలన్నింటినీ నిలుపుదల చేసి వైద్యులు, సిబ్బంది అంతా నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. ముందుగా పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణ నుండి వైద్యులు, సిబ్బంది ర్యాలీ నిర్వహించారు. వైద్యురాలిపై జరిగిన అత్యాచార హత్యా ఘటనను తీవ్ర స్థాయిలో ఖండించారు. అనంతరం రిలే నిరాహార దీక్ష కార్యక్రమాన్ని వైద్యులు చేపట్టారు. దోషులను వెంటనే శిక్షించాలని, వైద్యులకు రక్షణ కల్పించాలని నినాదాలు చేశారు. కాగా పిఠాపురం మన ఊరు మన బాధ్యత స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్ష కార్యదర్శులు కొండపూడి శంకర్రావు, అల్లవరపు నగేష్, టీడీపీ కౌన్సిలర్ రాయుడు శ్రీనివాస్ వైద్యులు చేస్తున్న నిరసన కార్యక్రమానికి సంఘీభావం తెలిపారు. ఈ కార్యక్రమంలో వైద్యులు doctor Ravikumar, Sunitha, doctor Madhuri, Chandana, Keerthipriya, Victoria, Sabina, Rojapriya, Jayaram, Vinay, Ashwini, Shabana, సిబ్బంది రాజు తదితరులు పాల్గొన్నారు.
అదే పది రోజుల క్రితం కలకత్తా మెడికల్ కాలేజీలో నైట్ డ్యూటీలో ఉన్న డాక్టర్ మమోతి దేవనాథ్ అనే అమ్మాయి పీజీ స్టూడెంట్, తన మీద నైట్ డ్యూటీలో గ్యాంగ్ రేప్ జరిగి మర్డర్ జరిగింది. జరిగిన తర్వాత కూడా వాళ్ళ మీద దోషులకి ఎటువంటి యాక్షన్ కూడా వాళ్ళ మీద తీసుకోపోబట్టి మేము వైద్యులందరూ కూడా ఇప్పుడు రోడ్ల మీదకి వచ్చి ఈవేళ తాత్కాలికంగా సేవలు నిలిపేసి ఆ దోషులు కఠినంగా శిక్షించాలని చెప్పి, ఎందుకంటే మళ్ళీ ఇలాంటి కార్యక్రమాలు, ఎలాంటి పనులు పునరావృతం కాకుండా మహిళలకు, డాక్టర్లకు, తర్వాత నర్సెస్ అందరూ కూడా, స్టాఫ్ అందరూ, మీ అందరూ ఏంటంటే ప్రాణాలందరూ రక్షించడానికి నైట్ డ్యూటీ సేవలు చేస్తున్నారు ఎంతో కష్టపడి. అలాంటి వాళ్ళకే ప్రాణరక్షణ లేకపోతే సమాజం మరి మన స్వతంత్రం కూడా ఎటు వెళ్తున్నట్టు. అందుకనే మేము ఈరోజు ఎమర్జెన్సీ సేవలు తప్ప తాత్కాలికంగా ఉండేటువంటి సేవలు అన్నింటినీ నిలుపుచేస్తున్నాం. ఆ దోషం కఠినంగా శిక్షించే వరకు ఈ ఉద్యమం అనేది కొనసాగుతుంది. అది మా యొక్క ఉద్దేశం. అందుకని మీ అందరూ కూడా ఫస్ట్ మీ ప్రెస్ వాళ్ళు కూడా మాకందరూ కోఆపరేట్ చేసి మాకు ఈ డాక్టర్లకి, నర్సెస్కి అందరూ కూడా, హాస్పిటల్ స్టాఫ్ అందరికి కూడా సరైన రక్షణ కలిగించేటువంటి చట్టం ప్రభుత్వం తీసుకురావాలి. అప్పటి వరకు కూడా మేమందరం కూడా పోరాడుతామని చెప్తూ మీ అందరి యొక్క సహకారం మేము కోరుతూ thank you very much.
ఈరోజు సిహెచ్సి పిఠాపురంలో జరుగుతున్న ఈ యాజిటేషన్ అండ్ ప్రొటెస్ట్ ఏదైతే ఉందో అది కోల్కతాలో ఆగస్టు తొమ్మిదవ తారీఖున ఒక డ్యూటీ ట్రైనీ పీజీ పైన పల్మనాలజీ విభాగానికి చెందిన మౌమిత అనేటువంటి ఒక డ్యూటీ పీజీ పైన జరిగినటువంటి అత్యాచారం మరియు ఈ మర్డర్కి సంబంధించి నిరసన తెలుపుతూ మా డాక్టర్స్ అందరం ఇవాళ ప్రొటెస్ట్ చేయడం జరుగుతుంది. ఆ, సాధారణంగా కార్యాచరణ స్థలాలు ఏవైతే ఉన్నాయో అక్కడ స్త్రీలను ప్రొటెక్ట్ చేసే బాధ్యత పూర్తిగా గవర్నమెంట్ పూర్తిగా దాని బాధ్యత వహించాలి.
ఎం ఎంఐ కనపడుతుంది ఎంఐ ఉంది.
అయితే ఆ, దురదృష్టవశాత్తు సరైనటువంటి రక్షణ కల్పించలేని కారణంగా ఈరోజు ఎంతో మందికి సేవ చేయాల్సినటువంటి ఒక డాక్టర్, ఒక లేడీ డాక్టర్ చనిపోవడం అనేది అది చాలా హృదయాన్ని కదిలించేటువంటి ఒక ఘటనగా మనం చూడగలుగుతున్నాం. ఒక నిర్భయ ఏదైతే ఒక పన్నెండు సంవత్సరాల క్రితం జరిగిందో మరలా ఆల్మోస్ట్ అలాంటి సీనే ఒకటి రిపీట్ అవ్వడం, ఈసారి అది డాక్టర్ అయి ఉండడం, అది కూడా వర్క్ ప్లేస్ లో జరగడం అనేది చాలా బాధాకరమైన విషయం. అయితే దానికి నిరసన తెలుపుతూ ఆ బాధిత కుటుంబం ఎవరైతే ఉన్నారో వాళ్ళకి న్యాయం చేకూరాలని, అంతేకాకుండా వర్క్ ప్లేసెస్లో సేఫ్టీని కల్పించాలని మేము ప్రజలందరికీ తెలియచేయాలని దేశవ్యాప్తంగా ఈరోజు ఈ ప్రొటెస్ట్ని చేయడం అయితే జరుగుతుంది. అంతేకాదు, ఓపీడీ సర్వీసెస్ మాత్రం తాత్కాలికంగా నిలిపివేసి ఎమర్జెన్సీ సర్వీసెస్ని కంటిన్యూ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మానవతా దృక్పథం, ఒక మనిషి ప్రాణం యొక్క విలువ మాకు తెలుసు కాబట్టి ఓపీడీ సర్వీసెస్ని మాత్రం నిలిపివేసి ఎమర్జెన్సీ సర్వీసెస్ని కంటిన్యూ చేస్తున్నాము. అంతేకాదు, ప్రజలందరూ కూడా దీనికి మాకు సహకారంగా ఉండాలని మేము అందరం ఆశిస్తున్నాము. ఎందుకంటే ఒక స్త్రీ డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా ఎక్కడైతే వర్క్ చేస్తున్నారో అక్కడ క్షేమము, రక్షణ లేకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. దాన్ని పరిగణనలోకి తీసుకొని ప్రభుత్వం కానీ, దేశం కానీ, హైకోర్టు కానీ రకరకాలైనటువంటి చట్టాలు ఏమైతే ఉన్నాయో వాటిని అమల్లోకి తీసుకురావాలని, మాకు రక్షణ కల్పించాలని మేము నిరసన తెలుపుతూ ఈరోజు ఈ యాజిటేషన్ని లేదంటే ఈ ప్రొటెస్ట్ని కొనసాగించడం జరుగుతుంది. ఎప్పటి వరకు అయితే ఆ బాధిత కుటుంబానికి న్యాయం జరుగుతుందో, అలాగనే వర్క్ ప్లేసెస్లో సేఫ్టీని కల్పిస్తారో అప్పటి వరకు ఈ యాజిటేషన్ కంటిన్యూ అవుతుందని చెప్పడంలో మేము ఏమాత్రం బాధగా దాన్ని పరిగణించట్లేదండి. దయచేసి అందరూ సహకరించాలని కోరుకుంటున్నాను. Thank you.
చాలా బాధపడాల్సిన విషయం ఏంటంటే, ఈ డెబ్బై ఏడు సంవత్సరాల స్వతంత్రం వచ్చిందని చెప్పుకోవడానికి సిగ్గుపడేటటువంటి పరిస్థితి. వైద్యో నారాయణ హరి అన్నారు. అలాంటి వైద్యుని దేవుడితో సమానంగా చూడవలసినటువంటి ఈ భారతదేశంలో వైద్యులైన వైద్యురాలైనటువంటి స్త్రీ మీద అత్యాచారం జరిగి చనిపోవడం అనేది చాలా బాధాకరం. అది స్పందించి ఎవరు ఏంటనే విషయాన్ని తెలుసుకుని వారి తండ్రి గారు అయినటువంటి ఆయనకి, అంటే ఎవరైతే బాధితురాలు ఉన్నారో తండ్రి గారికి ఒక అమౌంట్ ఇస్తా అంటే ఆయన వద్దని చెప్పారు. నిజంగా గర్వించదగ్గ విషయం. ఎందుకంటే పిల్లలు చాలామంది ఉన్నారు, ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళందరూ నా కూతురు లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు రక్షణ కావాలి, అంతేగాని నాకు డబ్బులు వద్దని చెప్పి చెప్పడం నిజంగా గర్వించదగిన విషయం. ఎంత బాధ అంటే ఒక స్త్రీమూర్తిని, అందులోని ఒక వైద్యురాలిని అత్యాచారం చేసి నా ఆవిడ్ని హతమార్చడం అనేది చాలా బాధపడుతూ ఈరోజు నిరసన తెలియజేస్తున్నారు దేశవ్యాప్తంగా. అందులో భాగంగా పిఠాపురం సిహెచ్లోని మేమందరూ కూడా ఇక్కడ మన ఊరు మన బాధ స్వచ్ఛంద సేవా సంస్థ నుంచి వచ్చి డాక్టర్స్ ఉన్నటువంటి ఈ నిరసన కార్యక్రమంలో మేము అందరూ వాళ్ళతో పాటు పాలు పంచుకుని నిరసన కార్యక్రమంలో మేము భాగ భాగస్వాములు అయినందుకు చాలా బా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. వాళ్ళతో పాటు మేము ఎంత దూరమైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇటువంటి దారుణం మరి ఎప్పుడు జరగకండే వారికి అవతల ఎవరైతే అత్యాచారం చేశాడో వారికి కఠినమైనటువంటి శిక్ష పడాలని ఉద్దేశంతో ఈరోజు నిరసన కార్యక్రమం చేస్తున్నారు. డాక్టర్లు ఇప్పుడు కూడా వాళ్ళ యొక్క ఔన్నత్యాన్ని చాటుకున్నారు. ఓపీ ఒక్కటి క్లోజ్ చేసాం తప్ప ఎమర్జెన్సీ కూడా మేము చేస్తున్నాం, ప్రజలను మేము ఇబ్బంది పెట్టమనేటటువంటి ఆలోచనతో, మంచి ఆలోచనతో వాళ్ళందరూ ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా అర్థం చేసుకుని వాళ్ళకి మద్దతుగా మనందరూ కూడా నడవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.